Hi, hello, welcome back to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కార్తీక దీపం 2 సీరియల్లో నటిస్తున్న జోష్న పాత్రలో నటిస్తున్న గాయత్రి సింహాద్రి గురించి తెలుసుకుందాం. ఈ సీరియల్లో జోష్న పాత్రలో అద్భుతంగా నటిస్తుంది. మొదట ఈ పాత్ర కోసం శోభా శెట్టిని అనుకున్నారట, కానీ చివరి నిమిషంలో గాయత్రిని ఎంపిక చేసుకున్నారు. కార్తీక దీపం ఒకప్పుడు బుల్లితెరపై సంచలనం సృష్టించిన సీరియల్. ఇప్పుడు మరోసారి అదే స్థాయి టీఆర్పీని అందుకుంటున్న సీరియల్ కార్తీక దీపం 2. ఇందులో దీప కార్తీక్ అద్భుతమైన నటనతో మెప్పిస్తున్నారు. అలాగే జోష్న పాత్రకు కూడా అంతే మంచి క్రేజ్ లభించింది. ఈ సీరియల్లో విలన్ పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేస్తుంది గాయత్రి. అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తన బావ కార్తీక్ను దక్కించుకునేందుకు ఎంతకైనా తెగించే పాత్రలో కనిపిస్తుంది గాయత్రి. అంతకుముందు పల్లకిలో పెళ్లి కూతురు సీరియల్లో నటించి మెప్పించింది గాయత్రి. హీరోయిన్ కావాలని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిందట గాయత్రి. కానీ ఇక్కడ కథానాయికగా కాకుండా విలన్ పాత్రలే ఎక్కువగా వస్తున్నాయంట. త్రినయని, పల్లకిలో పెళ్లి కూతురు సీరియల్స్ కంటే ఎక్కువగా కార్తీక దీపం 2 సీరియల్ ద్వారానే మంచి గుర్తింపు వచ్చింది. ఈ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు మరింతగా దగ్గరైంది గాయత్రి. కార్తీక దీపం 2 సీరియల్లో జోష్న పాత్రలో గాయత్రి సింహాద్రి అద్భుతంగా నటిస్తుంది. మొదట ఈ పాత్ర కోసం శోభా శెట్టిని అనుకున్నారట, కానీ చివరి నిమిషంలో గాయత్రిని ఎంపిక చేసుకున్నారు. కార్తీక దీపం ఒకప్పుడు బుల్లితెరపై సంచలనం సృష్టించిన సీరియల్. ఇప్పుడు మరోసారి అదే స్థాయిలో టీఆర్పీని అందుకుంటున్న సీరియల్ కార్తీక దీపం 2. ఇందులో దీప కార్తీక్ అద్భుతమైన నటనతో మెప్పిస్తున్నారు. అలాగే జోష్న పాత్రకు కూడా మంచి క్రేజ్ ఉంది. Thank you for watching.